అందరికీ హాయ్ అండి, welcome to Sunlight tarot. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చి మీ పర్సన్ మీకు దూరం కావడానికి కారణాలు ఏంటి అంటే, ఎప్పుడు థర్డ్ పార్టీ అనుకుంటాము, థర్డ్ పార్టీ వల్లే దూరమైందని అనుకుంటూ ఉంటారు. కానీ కొందరు కొందరికి అవి డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు, అసలు అవి చెప్పడానికి కూడా ఒక్కొక్కసారి చాలా సిల్లీగా అనిపిస్తాయి. అలాంటి కారణాలు కూడా ఉండొచ్చు. అందుకే ఈరోజు అసలు మీ పర్సన్ మీ నుంచి విడిపోవడానికి అసలు కారణం ఏంటి, రీజన్ ఏంటి అన్న దానిపైన ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వీవర్స్ వాళ్ళ పర్సన్ నుంచి, మా వీవర్స్ వాళ్ళ పర్సన్ నుండి విడిపోవడానికి కారణాలు ఏంటి, వాళ్ళ పర్సన్ మా వీవర్స్ నుంచి విడిపోవడానికి కారణాలు ఏంటి? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Accurate reading ఇవ్వండి universe. Bottom of the deck, Sun, Nine of Cups, Two of Cups, High Priestess, the Lovers. Okay అండి, మీ పర్సన్ మీకు దూరం కావడానికి గల కారణాలు ఏంటి అని అంటే, మీ పర్సన్ ఏ నిర్ణయాన్నైనా అంత ఈజీగా తీసుకునే వ్యక్తి కాదండి. ఎలాగనంటే పిండిని కదా ఓ కలిపేసి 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 దాన్ని నానబెట్టి ఊరబెట్టినట్టు మీ పర్సన్ కూడా డెసిషన్స్ అంత ఈజీగా తీసుకోరు. అంటే రిలేషన్లో ఉన్నప్పుడు, ఒక బంధాన్ని కోరుకున్నప్పుడు, ఒక వ్యక్తి నా జీవితం అని అనుకున్నప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకున్నా సరే కానీ నిర్ణయాలు తీసుకోవడంలో జాప్యం చేయొద్దు. ఎప్పుడైనా ఆ ఏముంది ఈ నిర్ణయం రేపు తీసుకుంటే సరిపోతుంది, ఈ విషయం గురించి రేపు ఆలోచిస్తే సరిపోతుంది, ఏముంది నా పర్సనే కదా, నా రిలేషనే కదా, ఏమవుతుందిలే, ఇంకో నాలుగు రోజుల తర్వాత నా నిర్ణయం ఏంటో చెప్పచ్చు అని ఇట్లా పెండింగ్ పెడుతూ పెడుతూ ఉండి మీ రిలేషన్ కొందరి కొందరి విషయాలలో మీ రిలేషన్ బ్రేక్ అయ్యే వరకు వచ్చింది. అంటే ఎలాగంటే మీరు మీరు కమిట్మెంట్ అడిగే విషయంలోనే కానివ్వండి, మీ లవ్ ప్రపోజల్ విషయంలోనే కానివ్వండి, లేకపోతే లవ్ అంతా అయిపోయింది ఇంకా మీరు ఇంకా నెక్స్ట్ స్టేజ్ మ్యారేజా లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా మీరు అనుకున్న టైంలో మీ పర్సన్ ఏంటంటే ఓ తదేకంగా ఆలోచించేసేయడం. అంటే ఇందులో చెడు ఉంటుందా, మంచి ఉంటుందా, ఒకవేళ చెడు జరిగితే ఎలా, ఆ చెడు వల్ల నాకేదైనా ప్రాబ్లం వస్తే ఎలా, నా ఈ ప్రాబ్లంతో నా ఫ్యామిలీ ఏదైనా సఫర్ అయితే ఎలా అంటే ఆ మనిషి ఆలోచన తీరు ఏంటి అని అంటే ఇక్కడ మీరు ఎంత సఫర్ అవుతున్నా, మీరు ఎంత బాధపడుతున్నా, తను నిర్ణయం తీసుకోకుండా మిమ్మల్ని ఎంత మిమ్మల్ని ఇట్లా వెయిట్ చేయిస్తున్నా కూడా మీ పర్సన్కి అక్కడ అవసరం లేదు. కానీ తను ఈ నిర్ణయం చెప్పడం వల్ల తను ఎక్కడ సఫర్ అవుతానో, కెరియర్ ఎక్కడ పోతుందో, ఫ్యామిలీ ఎక్కడ పోతుందో, సొసైటీలో ఎక్కడ నాకు బ్యాడ్ నేమ్ వస్తుందో అని అలా కాలయాపన చేసి చేసి కూడా కొందరు కొందరి విషయాలలో మీ దూరానికి కారణమయ్యారండి. అంటే క్విక్ డెసిషన్ తీసుకోకున్నా సరే కానీ, ఆలోచించి డెసిషన్ తీసుకున్నా సరే కానీ, ఆ తీసుకున్న డెసిషన్ కూడా చెప్పేంత ధైర్యం లేకపోతే అసలు రిలేషన్లోకి రావడమే అనవసరం. ఇప్పుడు రిలేషన్లోకి వచ్చి మీకు ఆశలు పెట్టి నేను నీకున్నాను అని చిన్న ఒక హోప్ ఇచ్చి, వాళ్ళు లేకుండా మీరు బతకలేని ఒక స్థితిని తీసుకొచ్చి, అప్పుడు నేను ఆలోచిస్తున్నాను, ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను, ఆలోచన లేకుండా పనులు చేస్తే ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, నా కెరియర్ పోతుంది, సొసైటీలో నాకంటూ ఒక గౌరవం ఉండదు, ఆలోచించి నిర్ణయం తీసుకుందాం. ఈ ఆలోచించి నిర్ణయం తీసుకోవడమే మీ రిలేషన్ ముందుకు ముందు మీ రిలేషన్లోకి రావడానికి ఇలాంటి ఒక ఆలోచన చేయొచ్చు కదా మీ పర్సన్. అప్పుడే ఆలోచించి ఒక రిలేషన్లో అంటే ప్రేమ అది ఎవరి మీద పుడుతుందో, ఏ క్షణాన పుడుతుందో ఎవరికీ తెలీదు. కాకపోతే మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత అయినా మొదట్లో అయినా నాకు ఇలాంటి పరిస్థితి ఉంది, నేను ఈ పరిస్థితిని అధిగమించి ఇలా రాలేను, మనం ఈ పరిస్థితి వరకు వెయిట్ చేయాల్సిందే, ప్రేమ ఉన్నా కూడా ఆ పరిస్థితులకు నేను ఎదురెళ్ళి నేను ఒక సొల్యూషన్ని వెతకలేను, మనం వెయిట్ చేద్దాం అని మీ స్టార్టింగ్ రిలేషన్ స్టార్టింగ్లోనే చెప్పినా కూడా పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత నాకు ఆ ఆలోచన లేదు, నేను ఇంకా నిర్ణయం తీసుకోలేదు, నేను ఆలోచించాలనుకుంటున్నాను, దీనివల్ల ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుందో ఏంటో, కెరియర్ డిస్టర్బ్ అవుతుందో ఏంటో అని. అంటే మీకు ఏంటి అని అంటే తామరాకు మీద సారీ నీటి మీద రాతలు రాసినట్టు మీ జీవితాన్ని మాత్రం ఉంచారండి మీ పర్సన్. చూపించడమేమో చూడడానికి విశాలమైన నీరు, చూడడానికి ఎంతో అందంగా కళ్ళకు కట్ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటాయి నీళ్లు, వాటి మీద రాతలు ఏమైనా అంత ఈజీనా? మీ జీవితాన్ని కూడా మీ పర్సన్ అలాగే ఉంచారండి. నీటి నీటి మీద రాతలు, వాళ్ళు చేసిన బాసలన్నీ మీకు నీటి మీద రాతలు. అలా ఉందాం, ఇలా ఉందాం, ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, ఓ ఎన్నెన్నో ఎన్నెన్నో మీకు ఒక ఆశను రే రేగెత్తించి మీ మనసులో ఆ పర్సన్ లేకుండా మీరు బతకలేని ఒక స్థితిని తీసుకొచ్చి ఇప్పుడు ఏంటి అని అంటే ఆలోచిద్దాం, చూద్దాం అని ఈ డిలేలోనే మీ రిలేషన్ దూరమైందండి. కొందరి విషయాలలో, కొందరికి ఖచ్చితంగా రిజనేట్ అవుతుంది ఈ పాయింట్. కొందరి విషయాలలో ఇలా జరిగింది. కొందరికేమో కొత్త ప్రేమలు. అంటే చూడండి, ఒక మనిషితో రిలేషన్లో ఉంటారు, ఇంకొక మనిషితో మాట్లాడుతూ ఉంటారు, ఇంకొక మనిషితో కనెక్షన్లో ఉంటారు.
అంటే ఒకే ఎథిక్స్ ఉన్న మనుషులు ఎలాగంటే ఒకే మనిషితో జీవితాన్ని గడుపుతారు. అంటే మేడం మిగతా రిలేషన్స్ వాళ్ళని మీరు ఎట్లా క్వశ్చన్ చేస్తారంటే నేను ఎవరిని క్వశ్చన్స్ చేయట్లేదండి. అది ఏంటనంటే అది వాళ్ళ సొంత విషయం. అలా ఉన్న వాళ్ళని కూడా నేనేం అనట్లేదు. ఇప్పుడు అలాంటి రిలేషన్లలో ఉన్న వాళ్ళు కూడా ఏంటి అని అంటే వీళ్ళతో ఉంటూ ఇంకొకరితో మాట్లాడుతూ ఇంకొకరితో హ్యాపీగా జాలీగా బయటికి వెళ్తూ అలా మిమ్మల్ని ఏంటి అని అంటే మోసం చేయడం, మిమ్మల్ని ఎమోషనల్గా వాళ్ళు లేకుండా బ్రతకలేరు అన్న ఒక సీన్ అక్కడ క్రియేట్ చేసి వాళ్ళు అక్కడ ఒక అడుగు పక్కన వేస్తే ఇక్కడ మీరు ప్రాణాలు వదిలేస్తే వదిలేస్తారేమో అన్న స్థితిలో మిమ్మల్ని ఉంచేసి చిన్నగా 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 వాళ్ళు దారులు వెతుక్కోవడం. ఎందుకు అనంటే ఒకవేళ వాళ్ళు వెళ్ళిన దగ్గర వాళ్ళకి అక్కడ నచ్చలేదనుకోండి, పోనీ వెళ్ళిన వ్యక్తులే వీళ్ళని నచ్చలేదనుకోండి, మళ్ళీ ఎక్కడికి రావాలి? మీ దగ్గరికి రావాలి కదా. అప్పుడు రావడానికి మళ్ళీ వాళ్ళు దారి ఉంచుకోవాలి. అందుకని మిమ్మల్ని ఎమోషనల్గా ఒక అలా కట్టిపడేశారనమాట. మీరు ఇంకా మీ పర్సన్ని ఎక్కడికి వదిలిపోరు, వదిలిపోయే ప్రసక్తే లేదు అన్నది మీ పర్సన్ మైండ్లో ఒక అయస్కాంతంలాగా గట్టిగా పట్టేసింది. నేను లేకుండా నా పర్సన్ ఉండరు, నథింగ్. ఇది అసలు ప్రపంచంలో ఏడు వింతలు జరిగినా, ఎనిమిది వింత ఎనిమిది వింతలు జరిగినా, పది వింతలు జరిగినా నేను లేకుండా నా పర్సన్ ఉంటారన్నది అసలు వింతలోకెల్లా వింత, ఉండనే ఉండరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అని మీ పర్సన్ అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు కనుకనే మిమ్మల్ని ఒక ఎమోషనల్ బాండింగ్లో అలా ఉంచేసి తను కావాలనుకున్న దారులు వెతుక్కొని వాళ్ళ ఇష్టమున్న వాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళ ఇష్టమున్న వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ, ఒకరితో ఫోన్లో మాట్లాడుతుంటారు, ఒకరితో డైరెక్ట్ మాట్లాడుతూ ఉంటారు, ఒకరితో వర్కింగ్ ప్లేస్లో మాట్లాడుతూ ఉంటారు. ఇలా వాళ్ళకు నచ్చిన వ్యక్తులతో నచ్చినట్టుగా వాళ్ళు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. మీరు మీ పర్సన్ పక్క పక్క నడుచుకుంటూ వెళ్తుంటేనే వాళ్ళ వాళ్ళ చూపు ఇంకొక సైడ్ ఉంటుంది. అంటే కావాలనుకున్న మీరు పక్కనే ఉన్న తర్వాత ఆ చూపు ఇంకొక సైడ్ వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ మీ పర్సన్ ఏంటి అని అంటే కొత్త కొత్త దారులు, కొత్త కొత్త చూపులు, కొత్త కొత్త ప్రేమలు వెతుక్కుంటూ ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళ లైఫ్లో అంతా ఏది కూడా అంత సీరియస్ తీసుకోరండి. ఫస్ట్ ఒక మాట చెప్పాలంటే మీ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఏది సీరియస్గా తీసుకోలేదు. అందుకే మిమ్మల్ని ఒక ఎమోషనల్ బాండింగ్లో ఉంచేసి మిమ్మల్ని మీరు వాళ్ళు లేకుండా మీరు బ్రతకలేరు అన్న స్థితిని తీసుకొచ్చి కొత్త ప్రేమలు వెతుక్కోవడం స్టార్ట్ చేశారు మీ పర్సన్. ఎలాగనంటే మీరు ఫోన్ చేస్తే ఫోన్ ఎంగేజ్ రావడం, మెసేజ్ చేస్తే ఆన్లైన్లోనే ఉంటారు, మెసేజ్కి రిప్లై ఇవ్వరు. ఏమైనానంటే నేను ఎప్పుడు రిప్లై ఇవ్వను కదా, నీకు తెలుసు కదా, ఏదైనా ఉంటే నేను చూ చూసి వదిలేస్తాను అంతే కదా, ఏదైనా ఉంటే ఫోన్లో మాట్లాడేసి అని మీకు చెప్పడం. ఫోన్లో మాట్లాడదామని మీరు అనుకున్న క్షణంలో ఫోన్ ఎంగేజ్ రావడం, బిజీ రావడం, మీరు ఎన్నిసార్లు ఫోన్ కొట్టినా వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం. అంటే అవతల వాళ్ళు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే మీ ఫోన్ ఎలా లిఫ్ట్ చేస్తారు?
అక్కడ కొత్త కొత్తగా వెతుక్కునే బంధం కదా అది. వాళ్ళకి ఎక్కువ టైం ఇవ్వాలి, ఎక్కువ స్పేస్ ఇవ్వాలి, అప్పుడే వీళ్ళని కేర్ చేస్తారు. మీలాగా టైం ఇవ్వకుండా పక్కన పెట్టేస్తే మీరు కనుక మీ పర్సన్ ప్రేమ కోసం వెతుకుతున్నారు కానీ వాళ్ళైతే తన్నేసే వెళ్ళిపోతారు. ఇంత టైం ఇవ్వని మనిషివి, ఇంత టైము టైం సెన్స్ లేని మనిషివి, ఒక రిలేషన్కి టైం ఇవ్వని మనిషివి నువ్వు నాకెందుకు, నీతో నేనెందుకు ఏడవాలి, ఉంటే ఉండు నా లైఫ్లో, పోతే పో అనేస్తారు వేరే వాళ్ళైతే. మీరు అలా కాదు కదా, టైం ఇచ్చినా ఇవ్వకపోయినా రెండు నిమిషాలు మాట్లాడితే చాలు, ఒక్క నిమిషం మాట్లాడితే చాలు, నీ ముఖం చూసి నవ్వితే చాలు, నువ్వెప్పుడు నవ్వుతూ ఉంటే చాలు, ఇలా మీ పిచ్చి కోరికలన్నీ ఇలా ఉంటాయి. అక్కడ వాళ్ళవేమో చాలా హై లెవెల్లో ఉంటాయి. మాట్లాడితే మాట్లాడు, పోతే పో, నువ్వు కాకపోతే ఇంకొకరు అన్నట్టు వాళ్ళు ఉంటారు. అలా కొత్త ప్రేమలు వెతుక్కుంటూ వెళ్ళిపోయారండి. ఇంకొకటి ఏంటి అని అంటే, కొందరు ఏంటి అని అంటే మీ పర్సన్ మీకు దూరం అవడానికి రీజన్ వాళ్ళ పాస్ట్లో ఏదైనా ఈ లవ్వుకు సంబంధించిన గతం తాలూకు ఏవైనా జ్ఞాపకాలు ఉండి ఉంటే, మీరు రిలేషన్లో ఉన్నా కూడా, మీరు వాళ్ళతో హ్యాపీగా ఉంటున్నా కూడా గతాన్ని తలుచుకోవడం, ఆ గతం ప్రేమని తలుచుకోవడం, ఆ జ్ఞాపకాలను తలుచుకోవడం, అందులోనే ఉండడం. ఇక్కడ మీరున్నారు రిలేషన్లో, మీతో రిలేషన్లో ఉన్నారు, కానీ ఇక్కడ మీతో ఎంజాయ్ చేసే ముచ్చటే లేదు. మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళడం కానీ, మీతో ఉండడం కానీ, ఒక ఫోన్ మాట్లాడడం కానీ, ఓ మెసేజ్ పెట్టడం కానీ, హ్యాపీగా మీతో గడుపుదామన్న ఒక ఆలోచన కానీ, ఇవన్నీ ఏమి ఉండవు. గతాన్ని తలుచుకోవడం, ఆ గతం తాలూకు జ్ఞాపకాల్లోనే బతికేయడం మీ పర్సన్. అలాంటి సిచ్యువేషన్లో కూడా కొందరు దూరం అయ్యారండి. అంటే చెప్పడానికి ఇది చాలా సిల్లీగానే ఉంటుంది. మీకు తెలుసు మీ పర్సన్కి గతంలో ఒక స్టోరీ ఉందని తెలుసు, చెప్పే మీ లైఫ్లోకి వచ్చారు. కానీ ఎప్పుడు అదే దాంట్లో ఉండి నా పర్సన్ అలా ఉండే, నా పర్సన్ ఇలా ఉండే, నా పర్సన్కి అది ఇష్టం, నా పర్సన్కి ఇది ఇష్టం, మీతో రిలేషన్లో ఉండి పోయిన పర్సన్ గురించి మాట్లాడుతుంటే మీకెంత మండుతుంది? అరే ఉన్నదాన్ని పట్టించుకో, ఉన్నవాడిని పట్టించుకో. సరే గతం గతహ అయిపోయింది, ఆ రిలేషన్ నీకు ఎండ్ అయిపోయింది, నేను నేను వచ్చాను కదా రిలేషన్లోకి, ఇప్పుడు నన్ను హ్యాపీగా చూసుకోవచ్చు కదా. ఏంటి గతాన్నంతా తలుచుకొని గతాన్నంతా తవ్వుకొని మళ్ళీ ఇప్పుడు నాతో నన్ను హ్యాపీగా చూసుకోకుండా ఇలా ఉండడం ఏంటి అన్న బాధ కూడా మీలో ఉందండి. ఒకటి, మనకు నచ్చిన మనిషి, మనం కావాలనుకున్న మనిషి ఇంకొక వ్యక్తి గురించి ఆలోచించడం ఎవ్వరికీ నచ్చదు. ప్రపంచంలో ఎవ్వరూ ఆ విషయాన్ని ఇష్టపడరు, అది ఎలాంటి రిలేషన్ అయినా. ఒక మనిషికి ఒక మనిషి మనకు నచ్చారు అని అంటే, వాళ్ళే మన జీవితం అని అనుకున్నాము అని అంటే కనుక, ఇంకొకరి గురించి వాళ్ళు ఆలోచిస్తుంటే ఆ పెయిన్ని భరించడం మామూలు పెయిన్ కాదు. వాళ్ళు మీతో నెల రోజులు మాట్లాడకున్నా సరే, రెండు నెలలు మాట్లాడకున్నా సరే, తిట్టుకుంటూ, అరుచుకుంటూ, గొడవలు పడుకుంటూ, నెంబర్లు బ్లాక్ చేసుకుంటూ, ఫోన్లు చేసుకోకుండా, ఫోన్లు చేసుకున్నప్పుడు తిట్టుకుంటూ మీరు ఇలా ఎన్ని రోజులైనా ఉంటారు. కానీ వేరే వాళ్ళతో మీ పర్సన్ కొంచెం క్లోజ్గా మాట్లాడుతున్నారు, వేరే వాళ్ళకి కాస్త టైం ఇస్తున్నారు అంటే మాత్రం మీకు అప్పుడే ఇంకా కూర్చున్న దగ్గరే ప్రాణాలు పోయినాయి అన్నట్టు అనిపిస్తుంది. ఆ పెయిన్ని తట్టుకోవడం అంత ఈజీ కాదు. అలాంటి పెయిన్ మీరు అనుభవించే మీ పర్సన్ ఇంకా ఇంకా వద్దులే నీకు నీ రిలేషన్కో దండం అనుకున్నారు, మీరు దూరం అయ్యారు. ఇక్కడ కొందరి విషయంలో ఏంటంటే థర్డ్ పార్టీ అండి, చెప్పాను కదా, ఇక్కడ మిమ్మల్ని ఉంచేసుకుంటారు, వాళ్ళ జీవితంలో ఇంకొకరు ఉంటారు పర్సనల్గా, మళ్ళీ ఇంకొకరి కోసం వెంపర్లాడుతూ ఉంటారు. ఫస్ట్ ఇక్కడే తప్పు, ఒకరు వాళ్ళ లైఫ్లో ఉండగా మీ లైఫ్లోకి రావడమే తప్పు. సరే, ఇది ఒక దేవుడు వేసిన బంధమే అనుకుందాము, సడన్గా వచ్చేసారు, సంవత్సరాల తరబడి రిలేషన్లో ఉన్నారు, వాళ్ళ ప్రేమను మీరు, మీ ప్రేమను వాళ్ళు ఆస్వాదించారు, హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళు అటు చూసుకుంటున్నారు ఇటు చూసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు ఇద్దరు. కానీ ఇంత హ్యాపీగా ఉంటున్న టైంలో ఇంకొకరు రావడం, ఇంకొకరిని చూజ్ చేసుకోవడం అంటే మీ పర్సన్ ఏంటి అని అంటే ఎక్కువ కాలం ఒకరితో ఉండేలా ఉండే మనిషి కాదండి. ఎలాగంటే నాలుగు రోజులు వీళ్ళతో ఉన్నామా, వీళ్ళు బోరు కొట్టేశారా, ఇంకో నాలుగు రోజులు ఇంకొకరితో ఉందామా, వాళ్ళు బోరు కొట్టేశారా. ఇదేమైనా తినే వస్తువా, ఒక లేకపోతే ఇంట్లో ఒక వస్తువా, చలనం లేని వస్తువా మనసు? ఈరోజు నాకు నచ్చట్లేదు, ఒక ఫోర్ మంత్స్ నుంచి నీతో ఉన్నాను, నువ్వు నాకు నచ్చట్లేదు, నాకు ఇప్పుడు వేరే వాళ్ళు నచ్చుతున్నారు, నేను వెళ్ళిపోతాను అని అంటే ఇక్కడ మీరు వాళ్ళ మీద ప్రాణాలు పెట్టుకొని మీరు ప్రాణాలు వదిలేయాలా, ఉండి లేక ఊగిసలాడాలా మీరు? అలాంటి ఒక సిచ్యువేషన్లో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల కూడా కొంతమంది మీ పర్సన్కి మీరు దూరం అయ్యారండి. మీరు దూరం కావడం, మీ పర్సన్ మీకు దూరం కావడానికి కారణాలు ఏంటి అంటే చెప్తున్నాను, వాళ్ళు చేసిన ఇలాంటి విన్యాసాల వల్లే మీరు వాళ్ళకు దూరం అయ్యారు. ఇది ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి, అందరికీ ఒకే పాయింట్ రిజనేట్ అవ్వాలని లేదు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్ వస్తున్నా కనుక డిఫరెంట్ డిఫరెంట్ వేలో అందరికీ రిజనేట్ అవుతాయి. ఇక్కడ ఏంటి అని అంటే కొందరు ఇంకా ఎలా ఉంటారంటే అసలు నోట్లో వేలు పెడితే కొరకరు అన్నట్టు ఉంటారండి. చేసే పనులేమో అన్నీ చేస్తారు, బౌండరీస్ వేసుకున్నట్టు. అది బయటికి ఎట్లా కనిపిస్తారంటే, అమ్మో మా ఫ్యామిలీ ఏమంటారు, అమ్మో మా అమ్మ ఏమంటుందో, మా ఇంట్లో వాళ్ళు ఏమంటారో, మా బ్రదర్ ఏమంటారో, మా సిస్టర్ ఏమంటారో, చూసిన చుట్టాలు ఏమంటారో, పక్కాలు ఏమంటారో, పక్కింటి వాళ్ళు ఏమంటారో, ఎదురింటి వాళ్ళు ఏమంటారో, మా ఇంట్లో పాలు పోసే వాళ్ళు ఏమంటారో, మా ఇంట్లో బట్టలు పిండే వాళ్ళు ఏమంటారో, ఇలాంటి మాటలు మాట్లాడుతూ రిలేషన్లో మిమ్మల్ని ఎట్లాగానంటే అసలు ఈ భయానికి ఇంకో భయం అనేది మీకేం తెలియదండి. ఇంకా అసలు భయం అంటే ఇట్లా ఉంటుందని మీరు అప్పుడే చూస్తారు. అలాంటి ఒక సందిగ్ధ పరిస్థితుల్లో మిమ్మల్ని పడేస్తారు, అమ్మో భయం ఇలా కూడా ఉంటుందని. అంటే వాళ్ళు రిలేషన్లోకి రావడానికి, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి వంద కారణాలు చెప్తారు. ఏంటి ఆ కారణాలు అని అంటే, మా ఇంట్లో వాచ్మెన్ కూడా ఒప్పుకుంటాడో ఒప్పుకోడో, నీతో మాట్లాడితే ఏమైనా అంటారేమో, ఎవరేమైనా అనుకుంటారేమో, నీతో ఎక్కువగా ఫోన్లు మాట్లాడితే ఎవరైనా చూస్తారేమో, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారో, వీళ్ళు చూస్తే ఏమనుకుంటారో, ఇలా అందరు చూస్తే ఏమో అనుకోవడానికి రిలేషన్లోకి రావడం ఎందుకు మరి? అవసరమే లేదు కదా. అంత భయభక్తులు ఉన్న వాళ్ళు రిలేషన్లోకే రావద్దు.
హ్యాపీగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు గడిపేయాలి. ఇక్కడ రిలేషన్లోకి వచ్చి మీకంటూ ఆశలు కల్పించి మీతో జీవితాన్ని పంచుకుంటానని చెప్పి అన్నీ చేసిన తర్వాత మీరు ఒక కమిట్మెంట్ అడిగేసరికో, లేకపోతే మీరు మిమ్మల్ని ఏదైనా అవాయిడ్ చేస్తుంటే ఎందుకు చేస్తున్నావని మీరు అడిగే వరకు, మీకు కొంచెం దూరంగా ఉండడం వల్ల ఎందుకు ఇలా ఉంటున్నావు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని మీరు అడిగే వరకు ఈ బౌండరీస్ విషయం గుర్తుకొస్తుంది. నాకు ఇన్ని బాధ్యతలు ఉన్నాయి, నాకు నాకు ఈ బాధ్యత ఉంది, నాకు పేరెంట్స్ బాధ్యత ఉంది, నాకు సిస్టర్ బాధ్యత ఉంది, బ్రదర్ బాధ్యత ఉంది, ఇల్లంతా నేనే గడపాలి, ఇల్లంతా నేనే చూడాలి. అరే రిలేషన్లోకి వచ్చే ముందు కూడా ఇదంతా ఉంటుంది కదండి. పేరెంట్స్ ఉంటారు, బ్రదర్స్ ఉంటారు, సిస్టర్స్ ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, అక్కడ ఒక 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 సర్కిలే ఉంటుంది వాళ్ళకి సంబంధించి. మరి రిలేషన్లోకి వచ్చేప్పుడు వీళ్ళందరూ ఉంటారు కదా. మరి మిమ్మల్ని కాదనుకోనే టైంకు మాత్రం ఇలాంటి కారణాలు ఎందుకు చెప్తారు? ఎందుకు చెప్తారు అని అంటే అక్కడ మీరు మొహం మొత్తారని అర్థం. అక్కడ మీరు మొహం మొత్తారు, ఇంకొకరి కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కనుక ఇలాంటి కారణాలు చెప్పడం. ఆ కారణాలు కూడా మళ్ళీ సాదా సీదాగా డేరింగ్ అండ్ డాషింగ్గా చెప్పరండి. అమ్మో మా అమ్మ చూస్తుందేమో, అమ్మో మా బ్రదర్ చూస్తారేమో, ఇగో ఇలాంటి కారణాలు చెప్తారు మీకు. అంటే ఫోన్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నా కూడా పక్కన వాళ్ళు వచ్చేసి కొట్టేస్తారా మీ పర్సన్ని? ఏంటి ఏం చేస్తున్నావు అని అడిగేస్తారా? అలాంటి ఒక భయభ్రాంతులు ఉన్నట్టు మీ దగ్గర నటించారండి. మీరేమనుకున్నారంటే ఇంత భయంగా ఇంత భయస్థులు నా జీవితంలో ఉన్నా కూడా వేస్ట్, వీళ్ళు నన్ను జీవితంలో ఏం ముందుకు తీసుకెళ్ళగలుగుతారు, నా జీవితాన్ని ఇంకేం సక్సెస్ చేస్తారు, ఇలాంటి భయస్థులు నాకు అవసరమే లేదని అనే సిచ్యువేషన్లో కూడా మీ రిలేషన్ దూరమైందండి. మీ పర్సన్ దూర దూరం అవడానికి ఇది కూడా ఒక కారణం. అంటే ఎక్కువ భయభ్రాంతుల్లో ఉన్నట్టు నటిస్తారు, భయభ్రాంతుల్లో ఉండరు, ఉన్నట్టు నటిస్తారు. మళ్ళీ ఈ పర్సన్సే మీరు ఒక మూడు నాలుగు నెలల తర్వాత చూడండి, ఇంకొకరిని కార్లోనో బైక్లోనో వేసుకొని తిరుగుతూ ఉంటారు. మరి ఆ భయం ఎక్కడ పోతుంది అప్పుడు? మీ వరకే ఆ భయం, మీ వరకే ఆ మాటలు, వేరే వాళ్ళ విషయంలో ఉండవు. ఎందుకంటే ఇక్కడ మీరు మొహం మొత్తేశారు, ఇంకా వద్దు మీరు. అందుకు ఇలాంటి ఒక బౌండరీస్ వేసుకొని మిమ్మల్ని కొంచెం వెనక ముందు ఆలోచించుకోకుండా ఇలాంటి దూరం పెట్టేసేయడం అనమాట. నేను ఇలాగే ఉంటాను, ఇలాగుంటేనే నాతో ఉండు, లేకపోతే లేదు. ఉండే లాభం అసలు ఆ రిలేషన్ అసలు ముందుకు ఎలా వెళ్తుంది? అంత భయంతో ఉండి ఇంట్లో చెప్పలేక, ఒక డెసిషన్ తీసుకోలేక, మీ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని ఉద్ధరించే ఉద్దేశంతో ఒక డెసిషన్ తీసుకునే పర్సన్ ఉండాలి కదా. అలాంటి డెసిషన్ తీసుకునే పర్సనే మీ పర్సన్ కాకపోయినప్పుడు ఈ రిలేషన్ ఉండి ఏం లాభం, లేకపోయి ఏం లాభం? ఉన్నా మీరు ఏడుస్తూనే ఉంటారు, లేకపోయి వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోయారు. అదండి. ఇక్కడ ఏంటంటే కొన్ని రిలేషన్స్లో కొందరికి నేను ఈ మాట చెప్పొచ్చో లేదో, కొందరు ఏంటంటే ప్రేమ కన్నా ఎక్కువ కూడా లస్ట్ ఎక్కువగా ఉంటుందండి కొన్ని రిలేషన్స్లో. అలాంటి వాటి వల్ల చాలా రిలేషన్స్ బ్రేకప్ అవుతాయి. ఎందుకంటే మేడం ప్రేమ అంటేనే అవన్నీ ఉంటాయి కదా, అవి లేకపోతే ప్రేమ ఎలా అవుతుందని అంటే స్వచ్ఛమైన ప్రేమకు ఇవన్నీ అవసరం లేదండి. అంటే అది లేకుండా ఉండలేరు, ఉండాలి, అన్నీ ఉండాలి ప్రేమలో, అన్నీ మిళితమై ఉండాలి, అన్ని సంతోషాలు ఉండాలి. కానీ కేవలం ఈ రోజుల్లో కొంతమంది ఎలాంటి ప్రేమను చూసుకుంటున్నారంటే ఆ టైంకు ఉన్నారా, టైం పాస్ అయిపోయిందా, ఆ క్షణానికి వెళ్ళిపోయామా, అయిపోయింది. ఇంకా అలాంటి ఒక క్షణం కోసం కూడా సంవత్సరాల తరబడి రిలేషన్స్ నడిపి, నెలల తరబడి రిలేషన్ నడిపి, ఆ ఒక్క మూమెంట్ తర్వాత వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే మీకేమనిపిస్తుంది అని అంటే, ఈ ఒక్క కారణం కోసమేనా, ఈ ఫిజికల్ అట్రాక్షన్ కోసమేనా నా పర్సన్ నా లైఫ్లోకి వచ్చింది, నీడ్స్ కోసమా నా లైఫ్లోకి వచ్చింది, నా మనసు చూసి రాలేదా, నా ప్రేమను చూసి రాలేదా, నా కేరింగ్ని చూసి రాలేదా, అంటే నేను నచ్చలేదా, ఇలాంటి ఒక విషయం కోసం నా పర్సన్ నా లైఫ్లోకి వచ్చారా, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అందిన తర్వాత నన్ను చెత్త కుప్పలో ఒక పేపర్ లాగా పడేసి వెళ్ళిపోయారా అన్న బాధతో కూడా మీరు మీ పర్సన్కి దూరమయ్యారండి. అన్నిటికన్నా పెయిన్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే ఇదే. ఎందుకంటే మనసులు కలిసి మనుషులు కలిసిన తర్వాత అలాంటి వ్యక్తిని దూరంగా పెట్టిన తర్వాత ఆ బాధ ఎంత ఉంటుందో అనుభవించే మీకే తెలుస్తుంది, అందరికీ అర్థం కాదు అది. అలాంటి సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ మీకు దూరమై వెళ్ళిపోయారండి. ఎందుకంటే ఇంత మాట కాదు, ఒక చెంపదెబ్బ కాదు, ఒక నోటి మాట కాదు, ఒక చీతరింపు కాదు, ఒక అసహించుకోవడం కాదు. అంత ప్రేమగా దగ్గరైన తర్వాత అయిపోయింది అన్న ఉద్దేశంతో ఇంకా మీ పర్సన్ వెళ్ళిపోతే మీ మనసుకు ఎలా ఉంటుంది? ఇలాంటి ప్రేమగా నేను చూసుకుంది, ఇలాంటి ప్రేమనా నేను ఆశించింది అని మీరు దూరం పెట్టేశారండి. ఇంకా రిలేషన్ వద్దనుకున్నారు. కొందరి విషయంలో ఏంటి అని అంటే రిలేషన్లోకి వస్తారు, హ్యాపీగా ఉంటారు. కొంచెం కొంచెము ఏంటి అని అంటే ఈగో క్లాషెస్ వచ్చేసరికి నీకు డబ్బు ఎక్కువ ఉంది, నాకు డబ్బు తక్కువ ఉంది, నువ్వు కొంచెం ఉన్నవాళ్ళు, నేను కొంచెం లేని వాళ్ళు, ఇలాంటి భేదాభిప్రాయాలు. అంటే ఏంటి వాళ్ళ ఆర్థిక స్థిరత్వం కొందరికి బాగుండి కొందరికి బాగలేకపోతే అలాంటి ఈగోస్ వచ్చి కూడా ఏంటి అని అంటే కొందరు ఏంటి అని అంటే అంటే నేను చెప్పే విషయం ఏంటంటే మీకన్నా మీ పర్సన్ కాస్త డబ్బు ఉన్న మనిషి అయితే ఏంటి అని అంటే, హా నువ్వు లేకున్నా నేను బతికేస్తాను, నేను సింగిల్గా అయినా బతికేయగలను, నేను హ్యాపీగా బతికేస్తాను, నాకేం తక్కువ, అందముంది, ఆస్తుంది, సొసైటీలో పే మంచి పేరుంది, నేను ఒక బిగ్ షాట్ని, నువ్వేంటి నాకు, ఉంటే ఉంటావు పోతే పోతావు అంటే ఇలాంటి ఒక నిర్లక్ష్య ధోరణి వల్ల కూడా మీ రిలేషన్ దూరమైందండి. అంటే రిలేషన్లో ఉన్నప్పుడు నీకన్నా నాకు ప్రపంచం లేదు అంటారు. కొన్ని రోజులు గడిచిపోయి మీతో అవసరాలు తీరిన తర్వాత ఉంటే ఉండు పోతే పో, అసలు నువ్వు నా స్టేటస్కి నువ్వేం తగి తగ్గుతావు, అసలు నా స్టేటస్కి నువ్వు తగవు, అయినా కూడా నేను నిన్ను కావాలనుకున్నాను, నేను ఇక్కడ ఒక సాక్రిఫైస్ చేశాను, ఏమీ లేను నిన్ను అన్నీ ఉన్న నేను కావాలనుకుంటున్నానంటే ఇది ఎంత గొప్ప విషయం. అలాంటి ఒక మెంటాలిటీ మీ పర్సన్లో ఉండడం వల్ల కూడా మీరు ఈ రిలేషన్ నుంచి దూరం అయిపోయారండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ అండి, ఇది అని కాదు. లక్షల మంది చూస్తూ ఉంటారు, వేల మంది చూస్తూ ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ రిజనేట్ అవుతుంది. ఇది ఎంతమందికి రిజనేట్ అవుతుందో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంది. ఎవరెవరికి ఎవరు ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి.
ఇంకొకటి కొందరు ఏంటి అని అంటే, ఇది అమాయకు అమాయకపు జనాలు అనాలా, లేకపోతే పాపం వాళ్ళ కర్మగాలి ఇలాంటి రిలేషన్లోకి వచ్చిండ్రు అనుకోవాలా, మా వ్యూవర్స్ గురించి చెప్తున్నాను. ఏంటి అని అంటే మీ పర్సన్తో మీకు ఎప్పుడూ మాట్లాడాలని ఉండడం, ఇది కూడా ఒక రీజనేనండి అనుకుంటాం. కానీ ఎక్కువ ప్రేమ ఎక్కువ కేరింగ్ చూపించినా కూడా రిలేషన్లు బ్రేక్ అయిపోతాయి. అంటే అవతల వ్యక్తి ప్రాక్టికల్గా ఉంటారు కనుక ఇక్కడ మీరు ఎమోషనల్గా ఉండి ఉండి ఉంటే ఖచ్చితంగా అది <coughs> బ్రేకప్ అవుతుంది. <coughs> ఎందుకు అంటే మీకు ఫాస్ట్ కమ్యూనికేషన్ ఎక్కువ ఇష్టం. అంటే ఫోన్ చేయంగానే మీ పర్సన్ ఫోన్ లిఫ్ట్ చేయాలి, ఒక మెసేజ్ పెట్టంగానే రిప్లై ఇవ్వాలి, హలో అనంగానే అవతల హలో అనాలి, మీరు ఏదైనా అడగంగానే రెస్పాండ్ అవ్వాలి. అంటే మీరు పెద్ద పెద్ద కోరలేం కోరికలేం కోరరు. ఫోన్ ఎత్తి హలో తిన్నావా, బాగున్నావా, ఈరోజంతా హ్యాపీగానే ఉందా, రెండే మాటలు మీరు మాట్లాడేది, ఓ పెద్ద స్టోరీలు ఏం చెప్పరు. ఆ రెండు మాటలకు కూడా అవతల వాళ్ళు రియాక్ట్ అవ్వకపోతే మీకు ఎంత బాధ అనంటే, నా ఫోన్ అవాయిడ్ చేస్తున్నారు, నా మెసేజ్ని అవాయిడ్ చేస్తున్నారు, నేను పలకరిస్తే పలకట్లేదు, చూస్తే చూడట్లేదు, నా ముఖంలోకి ముఖం పెట్టి చూడట్లేదు, నాతో కమ్యూనికేషనే లేకుండా పోతుంది. ఈ కమ్యూనికేషనే లేకపోయిన తర్వాత రేపు జీవితంలో నన్ను ఏమాత్రం ప్రేమగా చూసుకుంటారు అన్న ఆలోచనతో కూడా కొందరు దూరమయ్యారండి. అంటే మీకేంటి అని అంటే మీ ప్రేమ ఎలాంటిది అని అంటే నా పర్సన్ నాకే సొంతం. అంటే ఎప్పుడు అర్ధరాత్రులు ఫోన్లు చేసి మాట్లాడమని మీరేమనరు. మీరు డే మొత్తంలో ఎప్పుడు ఫోన్ చేసినా మీరు జాబ్లో ఉండుంటారు, మీకు సంబంధించిన వర్క్లో ఉండుంటారు, మీ ఇంట్లో పనులు మీకు ఎన్నో ఉండి ఉంటాయి. మీరు ఫోన్ చేయాలనుకున్నప్పుడు ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేసి, ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను, నేను కాసేపు అయ్యాక ఫోన్ చేస్తాను అని పెట్టేసి ఓ అరగంటకో గంటకో వాళ్ళ నుంచే ఫోన్ వచ్చిందనుకోండి, అప్పుడు మీకు ఎంత ఆనందంగా ఉంటుంది, పట్టలేని ఆనందం. కానీ మీ పర్సన్ ఏంటి అని అంటే ఆ క్షణానికి మీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, ఒకవేళ లిఫ్ట్ చేసినా కూడా ఏంటి అని అంటే నేను తర్వాత చేస్తానులే, ఇంకో వన్ అవర్ చేస్తానులే, ఒక హాఫ్ అన్ అవర్ చేస్తానులే అనడం అనేసి వన్ అవర్ కాదు కదా ఓ పది రోజులు గడిచిపోతాయి, వాళ్ళ నుంచి ఫోన్ రాదు. అన్న వన్ అవర్ ఇంకా వాళ్ళ గడవనే గడవదు. అలాంటి సిచ్యువేషన్లో మీకు మిమ్మల్ని పెట్టడం వల్ల కూడా ఈ కమ్యూనికేషన్ లేని రిలేషన్ ఎందుకని కూడా కొందరు ఈ ఈ రిలేషన్ వద్దనుకున్నారండి. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్కున్న బ్యాడ్ హ్యాబిట్స్, మీ పర్సన్కున్న బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కూడా మీరు వద్దనుకున్నారు. అంటే ఒక మనిషికి ఏ ఎలాంటి ఏంటి దురలవాట్లు ఉండద్దో మీ పర్సన్కి అన్ని దురలవాట్లు ఉండడం వల్ల, సిగరెట్ కానివ్వండి, స్మోక్, ఇది నేను ఒక మగవాళ్ళకే చెప్పట్లేదు, ఆడవాళ్ళకు కూడా చెప్తున్నాను. అన్ని దురలవాట్లు ఉండడం వల్ల ఈ పర్సన్ నాకు సెట్ అవ్వరు, ఈ పర్సన్ నాకు కరెక్ట్ కాదు, ఈ రిలేషన్ నాకు వద్దు, ఎందుకంటే ఇన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న పర్సన్ని నా లైఫ్లో నేను ఎంతకాలం చూసుకోగలుగుతాను, ఇలాంటి వ్యక్తి నాకు వద్దు అని మీరు అలా కూడా మీ పర్సన్ నుంచి మీరు దూరం అయిపోయారండి. మీరు దూరం అవడానికి ఇది కూడా ఒక కారణం. కాకపోతే మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీకు ఒక విష్ఫుల్ ఏంటి సారీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అని చెప్పి అనుకున్నారండి. అంటే మీ పర్సన్తో మీ జీవితాన్ని చాలా ఊహించేసుకున్నారు, ఎంతో ఆనందాన్ని ఊహించుకున్నారు, ఎంతో హ్యాపీగా ఉందామనుకున్నారు. కానీ చివరికి వచ్చేసరికి వివిధ వివిధ కారణాల వల్ల మీ పర్సన్ మీకు ఒక సినిమా చూపించేసరికి ఇంకా మీరు ఈ రిలేషన్ వద్దనుకున్నారండి.
ఇక్కడ ఏంటంటే ఇంకా మీకు రీయూనియన్ చేయాలన్న ఆలోచన ఉంది. అంటే మీ పర్సన్ మారి మీ లైఫ్లోకి వస్తే కనుక రీయూనియన్ చేయాలన్న ఆలోచన మీకు చాలా ఉందండి. మీ పర్సన్ వస్తే బాగుండు అనే ఉద్దేశమే ఉంది. కానీ ఇలాంటి ఒక మైండ్ సెట్తో ఉన్న పర్సన్స్ని మరి ఎవరెవరు యాక్సెప్ట్ చేస్తారు అన్నది అది మీ సొంత విషయం. కానీ మీ మనసులో మాత్రం ఆ కోరిక ఉందండి. ఇక్కడ ఏంటి అంటే మీది ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా మీరు ఫీల్ అవుతున్నారు. ఒకరంటే ఒకరికి ప్రేమ, ఒకరంటే ఒకరికి అభిమానం ఉంది కనుక ఇక్కడ మీరు మీ పర్సన్ బిహేవియర్స్, మీ పర్సన్ చేస్తున్న ఈ పనులు మీకు నచ్చక మీరు దూరంగా ఉన్నారే కానీ మీ పర్సన్ అంటే మీకు చాలా ప్రేమ ఉంది. ఇక్కడ ఏంటంటే చెప్ మీ అదే మీ మనసులో ఏదో చెప్పలేని బాధ ఏంటి అని అంటే నా పర్సన్ ఎందుకు నన్ను ఇలా చేశారు, ప్రేమ ఉంది, కలుసుకోవాలని ఉంది, రీయూనియన్ ఉంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఎంతో విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అని అనుకుంటున్నారు. కానీ మీ మనసులో ఎక్కడో కూడా మళ్ళీ ఒక భయము, బాధ, నా పర్సన్ ఇలాంటి వ్యక్తా, నా పర్సన్ ఇలాంటి వ్యక్తా అనే ఒక మీ మూ మీ మనసులో ఏదో ఒక మూలన మళ్ళీ కొంచెం కుచ్చుతూనే ఉంది. ఇక్కడ ఏంటి అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ కూడా అక్కడ మీ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. అంటే ఇంకా ఎప్పుడు సరిగ్గా నిద్రపోకపోవడం, నిద్ర పట్టకపోవడం, సడన్గా మెలకువ రావడం, ఆ మెలకువ రాగానే మీ పర్సన్ గుర్తుకు రావడం, గుర్తుకు రాగానే కళ్ళ నుంచి నీళ్లు రావడం, ఇలా అన్నమాట. అంటే మీ మీరు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు మీ పర్సన్ని తలుచుకొని. వాళ్ళేమో వివిధ వివిధ రకాల కారణాల వల్ల ఉండడం, వివిధ రకాల కారణాలు మీకు ఎంత అన్యాయం చేయొద్దో అంత చేయడం వల్ల మీరు ఇంకా ఈ రిలేషన్ వద్దని దూరం అయిపోయారు. కానీ మళ్ళీ రావాలి, మళ్ళీ పర్సన్తో ఉండాలి, అంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్, మీ మైండ్ మొత్తం మీ పర్సనే ఉన్నారు. మీరు ఎప్పుడు మర్చిపోలేదు మీ పర్సన్. మర్చిపోతున్నా అనుకుంటే కనుక అది ఎక్కడో మీకు ఒక అరగంట నిద్ర పట్టినప్పుడు ఏమో కానీ మళ్ళీ ఆ నిద్రలో కూడా మళ్ళీ మెలకువ వస్తుంది. ఆ మెలకువలో కూడా మీ పర్సన్ కల్లోకి వస్తారు. మళ్ళీ ఆ కల్లో కూడా మీకు అదే బాధ. అంటే ఇన్ని రకాల కారణాల వల్ల మీకు దూరం ఏర్పడింది అన్నది ఈరోజు రీడింగ్ అండి. Thank you, thank you, thank you so much.